ముందుకెళ్దాము, ఈ అవకాశం ఇస్తారు దేవుడు అని చెప్పేసి నేను ముందుకు వచ్చానండి. దేవుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం అండి. నా గురించి, నా బిడ్డల గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.
దేవునికి స్తోత్రం అండి. బిడ్డలు ఇచ్చిన సాక్ష్యాలు బట్టి దేవునికి స్తోత్రం. వారి కుటుంబాలను దేవుడు దీవించాలని, అలాగే వారికి మంచి ఆరోగ్యాలు ఉండాలని, వారి బిడ్డల కొరకు, మరి వారి కుటుంబాల కొరకు, వారి యొక్క ఆశీర్వాదాల కొరకు మీ అనుదిన ప్రార్థనలో వారి జ్ఞాపకం చేసుకుంటారని కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యేసు గారు చక్కని కీర్తన పాడినిపిస్తారండి. యేసు గారు చక్కని కీర్తన పాడినిపిస్తారు ఎన్ఆర్ఆర్పేట. మనందరం కూడా చేతులు జోడించి చప్పట్లు కొడుతూ దేవుని గనపరుచుకుందాం.
దేవుడి స్తోత్రం అండి. ఆత్మీయ నా వందనండి. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి నా వందానండి. ఇక్కడ కూడి ఉన్న విశ్వాసులు సేవకులకి అందరూ నా వందానండి. సుగుణాల సంపన్న సాంగ్ పాడుకుందండి. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదించును నీ మాటల మకరందము, జీవించును నిత్యము నీ నీడలో, ఆస్వాదించును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవించును నిత్యము నీ నీడలో, ఆస్వాదించును నీ మాటల మకరందము. హల్లెలూయా. Thank you Jesus. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారెనులే.
యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడెను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడెను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవిందును నిత్యము నీ నీడలో, ఆస్వాదించును నీ మాటల మకరందము. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారెనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆ జల మార్గము కనిపించనే. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆ జల మార్గము కనిపించనే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన తోవలో. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన తోవలో. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవిందును నిత్యము నీ జీవలో, ఆస్వాదించుము నీ మాటల మకరందము. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవలసిన తోవలు. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవలసిన తోవలు. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవిందును నిత్యము నీ నీడలో, ఆస్వాదించుము నీ మాటల మకరందము.
దేవునికి స్తోత్రం అండి. కుమారుడు పాడిన కీర్తన పాడి దేవునికి స్తోత్రం. రాత్రికాలం అంది అమ్మ నాకు పాట పాడాలనిపిస్తుంది అమ్మ అని రాత్రి చెయ్యి గడగడ గడగడ ఉడిపోయిందండి చెప్తుంటేనే. సరేనా అవకాశం ఉంటే ఇస్తా ఉన్నాం. నిజంగా చాలా బాగా పాడాడు.
చాలా సంతోషం. ఫస్ట్ సారైనా చాలా బాగా పాడాడు పాట. ఆ బిడ్డ సాక్ష్యం కూడా చాలా గొప్పదండి. ఆ కుమారుడు సాక్ష్యం చెబితే రక్షణ సాక్ష్యం చాలా గొప్ప సాక్ష్యం. మరొక తొండమంది ఆ కుమారుడు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. యేసు గారికి మంచి ఆరోగ్యం కోసం ఆ కుమారుడు నడు నొప్పితో బాధపడుతున్నారండి. ఆ నడు నొప్పి తగ్గిపోవాలని ప్రార్థన చేయండి. ఆయన భార్యకి మంచి ఆరోగ్యం ఉండాలని, బిడ్డలకి చదువులో తోడుగుండాలని, సమృద్ధి ఉండాలని కుటుంబంలో మీ అనుదిన ప్రార్థనలో యేసు గారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తారని కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు లామ్ ఇజ్రాయల్ రాజు గారు వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని తెలియపరుస్తారు. మనందరం కూడా నిశ్శబ్దంగా ఉందామండి.
దేవునికి స్తోత్రం. ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి, ఆత్మీయ తల్లిదండ్రులకు, ఇక్కడ కూడి ఉన్న పరిశుద్ధ సంఘం అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. దేవునికి స్తోత్రం. ప్రాముఖ్యంగా గడిచిన సంవత్సరం అంతా కూడా క్రైస్తవ ఉద్యోగాలు ఎంతో ఘనంగా జరిగించాడు దేవాదేవుడు. ఈ యొక్క క్రైస్తవ ఉద్యోగాల్లో ఈ యొక్క ఫోర్త్ డే వరకు దేవుడు ఎంతగానో కృప చూపి నడిపిస్తూ ఉన్నాడు. అందుకు సర్వఘనత మహిమ నజరేయుడైన యేసుక్రీస్తునకే చెందునుగాక. దేవునికి స్తోత్రం. ప్రాముఖ్యంగా నేను రక్షణ సాక్ష్యం చెప్పాలంటే నాకు చాలా ఇష్టం. దేవుడు చేసిన మేలులు, దేవుడు చేసిన కార్యాలు దాచుకోకుండా ఆయన కొరకు బయలుపరిచి చెప్పడం, సత్య సువార్తను అందించడం అనేది నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా కానీ కోటాలకి రక్షణ సాక్ష్యం చెప్పాలనే అవకాశం ఎప్పుడెప్పుడు అప్పుడెప్పుడు అని చెప్పేసి నేను ఎదురు చూస్తూ ఉంటానండి. దేవుడు నాకు ప్రాముఖ్యంగా ఈ అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు ఆయన కృప ద్వారా. దేవునికి స్తోత్రం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మాత్రం ఒకరికి మాత్రం థ్యాంక్ఫుల్గా ఉంటానండి. ఎప్పుడు దేవాదేవునికి ఎప్పుడు ఒక థ్యాంక్ఫుల్గానే ఉంటాను, ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉంటాను. ఎందుకంటే ఏనాడు మట్టికి చేరవలసిన నన్ను మహిమేశ్వరానికి దేవుడు చేర్చాడు. మరణంలో ఉండాల్సిన నన్ను దేవాది దేవుడు ఇలా మీ అందరి ముందు సజీవునిగా, సంతోషకరంగా, ఆరోగ్యకరంగా, ఆహ్లాదకరంగా దేవాది దేవుడు నన్ను నిలబెట్టాడండి. I always thankful to God. ఎప్పుడు ఈ క్షణమే కాదు, వచ్చే క్షణమే కాదు, గడిచిన క్షణమే కాదు, ప్రతి క్షణం ఆయనకి థ్యాంక్ఫుల్గా జీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం. నా లైఫ్ అంతా ఒక వల లాంటిదండి. నా లైఫ్ అంతా ఒక సంఖ్యల లాంటిది. ఆ యొక్క సంఖ్యల, ఆ యొక్క వలలో నుంచి నేను బయటికి ఎట్లా వచ్చానన్నది నేను క్లుప్తంగా తెలియజేస్తాను. ఎక్కువ సమయం కూడా లేదు కనుక.
ప్రాముఖ్యంగా నేను చిన్ననాటి నుంచి క్రిస్టియన్ని. నా పేరు ఇజ్రాయెల్ రాజు. నాకు అమ్మ, నాన్న అండ్ అక్క, చెల్లి, అన్నయ్య, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఆరుగురు ఉండేవాళ్ళం. అయితే చిన్ననాటి నుంచి నేను క్రైస్తవునిగానే పుట్టాను. న్యాచురల్గా చెప్పాలంటే నేను పుట్టేటప్పుడే నేను చనిపోవాల్సిన వాడిని. ఎందుకంటే అప్పుడు బాగా వరదలు వచ్చినాయి. అప్పుడు ఈ చర్చి ఇలా లేదు, తాటాకు చర్చి లాగా ఉండేది. చిన్న గృహం, చాలా అంటే చిన్న గృహం. ఒక మనిషి వంగి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండేది కాదు. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ వరదల్లో వచ్చి నేను చిన్నటప్పుడే చనిపోవాల్సిన వాడిని, అంటే కడుపులో ఉన్నప్పుడే నేను చనిపోవాల్సిన వాడిని. కానీ దేవాదేవుడు నన్ను ఈ క్షణం వరకు నన్ను కాపాడాడు, రక్షించాడు. నా డెత్ డేట్ ఆ రోజు కాదు అని చెప్పేసి దేవుడు నన్ను బతికించాడు. ఎంతగానో దేవుడు కాపాడాడు. నేను పుట్టిన తర్వాత ఇంకా గ్రోత్ అవుతూ ఉన్న కొలది, అంటే స్టడీస్ అన్నీ చేస్తూ ఉంటే కొలది కూడా నేను స్పిరిచువల్ లైఫ్లోనే పెరగాలనేదే నా ఉద్దేశం, నాది అండ్ నా తల్లిదండ్రులది కూడా. నేను ఆత్మీయ జీవితంలోనే ఇంప్రూవ్ అవ్వాలన్నదే వాళ్ళ ఉద్దేశం. ఒక పక్కన ఎక్కడో నన్ను ఉద్యోగం చేయించాలి, బయటికి పంపించి సంపాదన చేయించాలి అని చెప్పేసి వాళ్ళకి ఎక్కడో ఒక మూల ఉండేది. కానీ దేవునిలోనే బలంగా ఉండాలనేదే నా తల్లిదండ్రుల యొక్క ప్రాముఖ్యమైన సంగతి. అయితే కానీ నేను వాళ్ళు ఏ విధంగా అయితే నన్ను ఆత్మీయ త్రోవలో నడిపించాలనుకున్నారో నేను ఆ త్రోవలో ఉండేవాడిని కాదు, వేరే త్రోవ పట్టేవాడిని. ఇన్ కేస్ నేను ఆ త్రోవలో నడిచి ఉంటే కనుక దగ్గర దగ్గర 9-10 సంవత్సరాలు నేను శాపాన్ని, దేవుడు అనుగ్రహించే కృపను కోల్పోయేవాడిని కాదు. నేను నా లైఫ్ అంతటినీ నేను ఒక కొన్ని ఫ్రేసెస్లో, ఒక 3-4 ఫ్రేసెస్లో నేను చెప్పేసేస్తాను. 10th వరకు నా లైఫ్ అంతా బాగానే ఉండేదండి. స్టడీస్లో కానీ స్పిరిచువాలిటీలో కానీ నా లైఫ్ అంతా చాలా అంటే చాలా బాగుండేది. అందరితో సంతోషంగా, అందరితో హ్యాపీగా, చక్కగా ఇంట్లో వాళ్ళతో కూడా ఎంతో సమాధానంగా ఉండేవాడిని. కానీ 10th తర్వాత నా లైఫ్ అంతా ఒక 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 ధోరణిలో సాగింది, అదొక విధంగా సాగింది. అది నేను ఇప్పటికీ నేను తలుచుకుంటా ఉంటే అయ్యో అయ్యో ఎంతలాగా నేను శాపాన్ని పొందానా, నేను మాత్రమే పడకుండా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా నేను బాధలు అనిపించానా అనిపిస్తూ ఉంటుంది నాకు అప్పుడప్పుడు. అయినా కానీ నేను లైఫ్ని ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి, ఏ విధంగా లైఫ్ని నేను మార్చుకోవాలి అనేది నాకు ఉండేది కాదు. ఎవరికైనా కానీ గోల్, ఎయిమ్, అచీవ్మెంట్స్ అనేవి చాలా ఉంటాయి. There are many in this world, but I had not. నాకు ఎయిమ్, గోల్, అచీవ్ అనేది ఉండేది కాదు.
ఏదో ఇంట్లో వాళ్ళు చదివిపిస్తున్నారు, చదువుకుంటున్నాను అనేది మాత్రం ఉండేది. నిర్లక్ష్యం, రెక్లెస్నెస్. ఇంకా చెప్పాలంటే చదువుకోవాలా, చదువు ఆపేసేద్దాం అనేది 10th తర్వాత నుంచి నాకు మైండ్ వచ్చేసేసింది. ఎందుకంటే ఈ మైండ్ రావడానికి కారణం ఏంటంటే లోక స్నేహితులు, లోక ధోరణి, దేవునికి నచ్చని వైఖరి. అప్పుడు దాకా నచ్చాను దేవునికి, ఆ తర్వాత నుండి దేవునికి నేను నచ్చలే. కాదు కాదు, నేను ఆయనకి నచ్చపోవడం కాదు, నాకే ఆయన నచ్చల. ఇంకా దేవుడు ఎందుకు అవసరమా, భక్తి ఎందుకు అవసరమా, ఇప్పుడే చేయాలా, అబ్బా చాలా లైఫ్ ఉంది కదా, యవ్వన ప్రాయంలో ఉన్నా కదా నేను, I have to enjoy, I have to need this world and I have to full of fun on my life అని చెప్పేసి లోకధోరణి పట్టేసా. ఇక లోకధోరణి పట్టేసే మొదలు ఇక నన్ను ఎవ్వరూ పట్టుకోలేకపోయారు, ఇక నన్ను ఎవ్వరూ ఆపలేకపోయారు. ఈవెన్ దేవుడు కూడా, even the God is not at all to stop me. ఆయన ఆపడానికి ప్రయత్నించి ఉంటాడు నాకు తెలిసి, కానీ నేను మాత్రం లోకం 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 ఇదే ఫ్రెండ్స్. ఇక ఆ తర్వాత ఇక ఇంటర్ వచ్చేసరికి ఇంకా నేను లోక స్నేహితులతో బాగా మమేకమైపోయి దేవునితో మమేకం కాక కొన్ని దురలవాట్లు నాకు వచ్చినాయి. అది A to Z వరకు. అది నేను చెప్తే నేను ఇప్పుడు చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది, కానీ A to Z వరకు అన్ని అలవాట్లు ఉండేవి. ఒకటి కాదు రెండు కాదు. నేనేం సిగ్గుపడట్లేదు నాకు ఇట్లాంటిది ఉందని, కానీ I have to reveal. నేను దేవుని యొక్క కృపను, దేవుని యొక్క మేలును పొందుకోవడం మాత్రమే కాదు, నేను లోకంలో ఉన్నప్పుడు నేను ఏ విధంగా ఉన్నానని కూడా తెలియపరచాలి. నాకు A to Z వరకు అన్ని అలవాట్లు ఉండేయండి, అన్ని అలవాట్లు ఉండేవి, లేని అలవాటు ఉండేది కాదు, అన్ని అలవాట్లు ఉండేవి. ఇక ఎందుకు నా లైఫ్ ఎట్లా సాగింది అంటే అపవాది చిక్కుకుపోయా వాడి దగ్గర, అపవాది వాడి చేతిలో కీలుబొమ్మ అయిపోయా, వాడి చేతిలో బానిస అయిపోయా. ఒక విషయంగా చెప్పాలంటే వాడి చెయ్యి ఎట్లా లేపితే పైకి లేపడం, వాడి కాలట్లేదు, వాడి తలంపు, వాడి యొక్క అన్నీ. ఇక అప్పటి నుంచి మొదలైంది ఒకటొకటి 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 మెల్లగా నా జీవితంలో కోల్పోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కోల్పోయింది ఏంటంటే నా తల్లిదండ్రుల ప్రేమ, సెకండ్ నా స్టడీస్, థర్డ్ నాకు దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం, ఫోర్త్ అట్లా ఇట్లా చాలా అంటే చాలా. ఎప్పుడైతే లోకంలో కలిశానో మెల్లమెల్లగా ఒకటి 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 లాస్ అయిపోతా ఉన్నా. జాగ్రత్తగా గమనించాలి. మీరు కూడా ఎప్పుడైనా లోకంలో కలవాలని ఉద్దేశం కలిగి ఉంటే జాగ్రత్త, లాసెస్ వస్తాయి.
సక్సెస్ అస్సలు మీకు కంటికి కూడా కనబడదు లోకంలో ఉండాలనుకుంటే, దేవుణ్ణి విడిచిపెట్టాలనుకుంటే. నేను అట్లనే విడిచిపెట్టేసేసా, ఇక లాసెస్లోకి వచ్చింది. లాసెస్లోకి వెళ్ళడం వల్ల ఆ స్ట్రెస్, ఆ యొక్క భారం, లేదంటే ఆ యొక్క బాధ, లేదంటే ఆ యొక్క శ్రమ నాకు ఇప్పుడు ఉన్నట్టు అప్పుడు లేదు. అంటే ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే నాకు దేవుడి నుంచి ఇప్పుడు ఏదన్నా నాకు శ్రమ కానీ శోధన కానీ వస్తుందంటే అది డిఫరెంట్. కానీ లోకంలో ఉన్నప్పుడు నాకు వచ్చిన శ్రమ, ఆ యొక్క అవన్నీ కూడా అది different. There is the differences between the God temptation and the Satan temptation. There is a more, more different. There is a more different. దేవుడు ప్రేమ కలిగిస్తే ఖచ్చితంగా ఆయన శోధన కలుగుతుంది. కానీ అపవాదం ఏంటంటే ఎప్పుడా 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 శోధన అని చెప్పేసి మన పైన ఉంటుంది. అది డిఫరెన్సెస్. ఇంకా గట్టిగా చెప్పాలంటే దేవుడు సాతాను అనేది పక్క పక్కన పెడితే నేను దేవునికి ప్రిఫరెన్స్ అవ్వలేదు, సాతానికి ప్రిఫరెన్స్ ఇచ్చా. అందుకే అంత శోధన పడ్డా, అందుకే అన్ని లాసెస్ వచ్చినాయి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనారోగ్యం మొదలైంది. బాడీలో అన్ని పార్ట్స్ అన్నీ గలిబిలి గలిబిలి అయిపోయినాయి. ఎందుకంటే పొద్దున్న లేచిన కాడి నుంచి రాత్రి పడుకునేంతవరకు సేమ్ అదే ధోరణి కదా, సేమ్ అదే వైఖరి కదా. మెల్లమెల్లగా ఆరోగ్యం అంతా చెడిపోయింది, పుల్లలాగా అయిపోయా. చిన్నప్పుడు ఎంతెంత బొగ్గులు ఉండేవాడిని, తెల్లగా ఉండేవాడిని. కానీ ఎప్పుడైతే లోకం పట్టానో ఇక చూసుకోండి సన్నగా అయిపోయా. అన్నారు కాగితాలు ఏరుకునే వాళ్ళలాగా ఉన్నావు గారా అన్నారు, రే చిత్తు కాగితాలు ఏరుతూ తిరుగుతున్నావు గారా అనడం కాదు, అన్నట్టే ఉండేవాడిని నేను అప్పుడు. నా లైఫ్ అంతా అలాగా. కానీ నన్ను చూసి చాలామంది బలహీనమైన వాళ్ళు ఉన్నారు, సంఘంలోనే కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. నన్ను చూసి చాలామంది బాధపడిన వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు నా ఆత్మీయ తల్లిదండ్రులు ఫస్ట్ ఆఫ్ ఆల్, రెండోది సంఘం, మూడోది ప్రాముఖ్యంగా last is not the least God, దేవుడు. ఆయన ఎందుకని నా గురించి బాధపడ్డాడు. ఎప్పుడా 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 మారేది, ఎప్పుడా మారేది, మార్పు ఎప్పుడు చూస్తాను, మార్పు ఎప్పుడు చూస్తాను, ఎప్పుడు చూస్తాను, ఎప్పుడు చూస్తాను, ఎప్పుడు చూస్తాను. నా తల్లిదండ్రులు, దేవుడు, ఆయన స్థాపించిన సంఘం ఎప్పుడు కన్నీరు కారుస్తాను. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ రోజులు గడుస్తున్న కొలది, దేవుడు నన్ను దర్శించడం మొదలుపెట్టాడు. కొన్ని కొన్ని లాసెస్ అన్నీ జరిగిన తర్వాత, కొన్ని కొన్ని లాసెస్ అన్నీ జరిగిన తర్వాత దేవుడు నన్ను దర్శించడం మొదలుపెట్టాడు. Okay, your time has coming, నేను నిన్ను మార్చాలనుకుంటున్నాను.
నేను నిన్ను ఎంపిక చేసుకున్నాను, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, so my time has come అని చెప్పేసి దేవుడు నా జీవితంలోకి వచ్చాడండి. ఆయన రావడం నా జీవితంలోనికి దురాత్మలన్నీ పారిపోవడం, అనారోగ్యం పారిపోవడం, వ్యసనాలు వెళ్ళిపోవడం, బాధ, శ్రమ, శోధన వెళ్ళిపోవడం. నా దేవుడు నన్ను బతికించాడు, కాపాడాడు, నా జీవితాన్ని మార్చాడు. సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత నా లైఫ్ డిఫరెంట్గా మారింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామమునకి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక లైఫ్ చేంజ్ అయిన తర్వాత నేను ఈ చేంజ్ అవ్వక ముందు నేను చాలా అంటే చాలా ఉన్నాయి, కానీ నేను వాటిని స్కిప్ చేసుకుంటా స్కిప్ చేసుకుంటా వచ్చేసేస్తున్నాను. స్టేషన్లకు వెళ్ళడం, గొడవలు చేయడం, లేదంటే అమ్మాయిలు, లేదంటే తాగుళ్ళు, తందనాలు, ఇంకా చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే దొంగతనాలు, వ్యభిచారాలు, హేళనలు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. వాటిని నేను స్కిప్ చేసుకుంటా చెప్తున్నాను. చాలా టైం అంటే చాలా కొదువుగా ఉంది. ఇంకా లైఫ్ చేంజ్ అయిన తర్వాత నా దేవుడు నా లైఫ్లోకి వచ్చిన అసలు ఒక్క మాటలో చెప్పాలంటే నేను పుట్టినప్పుడు దేవుడు నన్ను ఏ పేరుతో పెట్టి పిలుచుకొని ఏర్పరచుకున్నాడు, ఆ ఏర్పాటులోనే నన్ను ఇప్పుడు నడిపిస్తానే ఉన్నాడు. నాకు అప్పుడప్పుడు అనిపించింది, వామ్మో నేనేనా మారింది, వామ్మో నేను ఇంత కఠినైనా నేనేనా మారింది అనిపించేది అప్పుడప్పుడు. అప్పుడప్పుడు ఇంకోటి అనిపించింది, అర్రే అనవసరంగా ఇన్ని సంవత్సరాలు దేవునికి దూరంగా ఉన్నానా అనిపించింది అప్పుడప్పుడు. బాధపడతా, కానీ అయిపోయింది అయిపోయింది కదా, ఇప్పుడు నుంచి లైఫ్ మంచిగా ఉంది కదా, దేవుని స్తోత్రం అనుకుంటా. ఇక చేంజ్ అయిన తర్వాత మెల్లగా ఒక సంవత్సరం వరకు నేను నా ఆత్మీయ తల్లిదండ్రుల్లోనే ఒక విధంగా చెప్పాలంటే భర్త భార్యను ఏ విధంగా ఏమంటారు వెనకమాల తిప్పుకుంటారంటారు కదా, లేదంటే భార్య భర్తను వెనకమాల తిప్పుకుంటారంటారు కదా, అట్లాగా మా డాడీ మమ్మీతో దేవుడి కృప ద్వారా సంవత్సరం వరకు నేను వాళ్ళతోనే ఉన్నానండి. కదిలేవాడిని కాదు, ఇటు కదిలేవాడిని, ఇటు కదిలినా మమ్మీ అనేవాడిని, ఇటు కదిలినా డాడీ, ఇటు కదిలినా దేవుడా అనేవాడిని, అట్లా ఉండేది. ప్రాముఖ్యంగా ఏంటంటే వాళ్ళు నాకు గైడెన్స్ ఇచ్చారు, కేర్ చూపెట్టారు, లవ్ చూపెట్టారు. సో ఇవి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి నాకు స్నేహితుల వైపు వెళ్ళా మైండ్, ఎందుకంటే అక్కడ లేనివి ఇక్కడ ఉన్నాయి, ఎందుకంటే అక్కడ నేను పొందనివి ఇక్కడ నేను పొందుకున్నా. లోకంలో నేను అనుభవించిన శాపానికి బదులుగా దేవుడు దీవెనగా నన్ను ఉంచాడండి. ఎప్పుడైతే నేను నా తల్లిదండ్రులతో ఉండడం మొదలు పెట్టానో 1 year తిరగకుండానే నాకు మ్యారేజ్ అయింది. నేను చేంజ్ అయిన తర్వాత నా లైఫ్లో ఫస్ట్ మిరాకిల్ అది. తర్వాత వెంటనే వితిన్ 1 ఇయర్లోనే దేవుడు